హలో గైస్, ఈ రెండు కట్టల పాలకూరతోని మంచి Egg Omelette చేసుకుందాం ఇవాళ. రెసిపీ మాత్రం కొత్తగా ఉంటుంది, Omelette కూడా మంచి టేస్ట్ ఉంటుంది. Omelette ను ఒకటే విధంగా వేసుకొని వేసుకొని బోర్ కొట్టింది అనుకో, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. Omelette మంచి టేస్ట్ ఉంటుంది, అట్లనే హెల్దీ కూడా. పాలకూర మంచి హెల్దీ కదా, అట్లనే హెల్దీగా ఉంటుంది. మన వీడియోని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి పుష్ చేస్తాయి వీడియోని. తప్పకుండా లైక్ చేయండి. అట్లనే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ Omelette ఎట్లా చేసుకోవాలో చూపిస్తారు.
ముందుగా పాలకూర కట్టని ఈ కొసలు ఇట్లా కడిగేసి ఈ కొసల్ని పక్క పెట్టుకుందాము. ఈ రబ్బర్ ఉంది కదా, పాలకూర మంచి ఫ్రెష్ తెచ్చుకోర్రి. నాకైతే మంచి ఫ్రెష్ పాలకూర దొరికింది. ఇలా కొంచెం గడ్డి కూడా ఉంటుంది, చూసేసుకోర్రి మంచిగా. ఈ కాడలతో ఇట్లా వేసుకోవాలి పాలకూర. చాలామంది గిక్కడిక్కడ చేస్తా అంటారు, ఈ కాడలు కూడా ఉండాలి. దీన్ని మంచిగా 4-5 సార్లు కడుక్కుందాం. పాలకూరను మంచిగా కడిగి పక్కన పెట్టుకొని ఇటువంటి గిన్నెలో కొన్ని నీళ్ళు వేడి చేసుకుందాం. నీళ్ళు మంచిగానే వేడైనాయి. ఇప్పుడు ఇలా పాలకూర వేసుకుందాం. ఇక పాలకూర మంచిగా మగ్గేదాక ఒక్క 2-3 నిమిషాలు ఇట్లా ఉంచుకుందాం వేడి నీళ్ళు. ఇక ఈ నీళ్ళని పారబోసి ఇలా సన్నీళ్ళు పోసుకుందాం. ఇక ఇంకా పాలకూర మంచిగా చల్లారినాక నీళ్ళు లేకుండా పిండుకోవాలి. ఇట్లా నీళ్ళు లేకుండా ఇట్లా పిండుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక కారానికి సరిపడా ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అట్లనే కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్. ఇక ఇలా ఇప్పుడు ఎగ్స్ని కొట్టి పోసుకుందాం. నేనైతే 3 ఎగ్స్ పోసుకుంటాను, మీరైతే ఎన్ని కావాలంటే అన్ని పోసుకోరు. ఇక అంతే, దీన్ని ఒక్కసారి మిక్సీ మీద పెట్టి బర్రు అనిపిస్తే అయిపోతుంది. చూసిరా గైస్ ఎట్లయిందో కదా. దీన్ని Omelette పోసుకుందాం. ఇక స్మెల్ అయితే అదిరిపోయింది. కొంచెం నూనె వేసుకుందాం. నూనె పేనానికి మంచిగా ఉండాలి. నూనె మంచిగా వేడి కావాలి. అట్లా పోయంగానే సుర్రున లేవాలి Omelette. చూసిరా మంచిగా కలర్ఫుల్గా ఉందిగా, టేస్ట్ కూడా అదిరిపోతుంది. నూనె మంచిగానే వేడింది, పోసుకుందాం. ఇక 2 పోసుకుంటే సెట్. చూసిరా సైడ్లోకి ఎట్లా పొంగుతుందో మంచిగా. చిన్నగా ఏం చేయాలండి, ఇక ఒక గంట పట్టుకొని చిన్నగా తిప్పేసుకోవాలి ఇక సునిగిపోకుండా.
మీరు కంపల్సరీ ట్రై చేయండి, మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది Omelette. పొద్దు పొద్దుగా అలా బ్రేక్ఫాస్ట్లకి మంచిగా హెల్తీగా తినొచ్చు. చలో దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇంకోటి వేసుకుందాం. చూసిరా, చూడండి ఎంత పర్ఫెక్ట్ Omelette. ఇగో ఉన్నదంతా ఇలా పోసుకుందాం. ఇక ఓహో, చూసిరా ఎట్లుందో. అబ్బా సుర్రున కాలుతుంది. ఇలా నుంచి వాటర్ వెళ్తాయి చూడండి. పాలకూరలో ఉన్న వాటర్ ఉన్నది కదా, ఇగో ఆ వాటర్ ఇట్లా వచ్చినాం అనుకో, ఇది ఆయిల్ అనుకునేరు మీరు, ఇది ఆయిల్ కాదు, ఇది వాటర్. ఇది
చూడండి ఎట్లా వచ్చిందో. ఇట్లా మడత పెట్టి చీర్స్ గైస్. ఆహా, సూపర్ అంటే సూపర్. చూసారుగా మంచి Palak omelette ఎట్లా తయారు చేసినాం. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.